మిత్రులందరికీ నమస్కారం అండి. ఇక్కడ మీరు చూస్తున్న చెట్టు పేరు వావిలి. వావిలి చెట్టు చాలా ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన విలువలు ఉన్న ఒక మూలిక. ఇది ఒక చెట్టుగా పెరుగుతుంది. పైగా ఈ ఆకులు చూడండి ఇలా ఉన్నాయి. మీరు దీన్ని ఈజీగా గుర్తుపట్టచ్చు. ఈ ఆకులతో వాతపు నొప్పులకి చాలా అద్భుతమైన మందు. వాతపు నొప్పులు అంటే వాపులు, కాళ్ళు విపరీతంగా వాచటం, భుజాలు వాచటం, ఈ మనం ప్రస్తుత పరిస్థితుల్లో మనము సర్వికల్ స్పాండిలోసిస్ ఇలా అంటుంటాం కదా, వీటన్నిటికీ కూడా ఈ మూలిక చాలా చాలా ఉపయోగకరమైంది. ఇది అరుదుగా మీకు దొరుకుతుంది ఈ చెట్టు. ఎక్కడైనా మీరు పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. దీంతో ఆవిరి పట్టుకుంటే శరీరంలో నొప్పులన్నీ మాయమవుతాయి. దీన్ని సంస్కృతంలో సింధువార అంటారు. సంస్కృతంలో సింధువార అంటారు. ఇలా ఉంటుంది చెట్టు. తర్వాత వైటిక్స్ నిగుండో, వైటిక్స్ నిగుండో అనే ఈ సైంటిఫిక్ నేమ్ దీనికి. వావిలి అనేది తెలుగు నేమ్, వావిలి చెట్టు ఆకు. హిందీలో Nirgundi అంటారు. హిందీలో Nirgundi అంటారు. దీని ఉపయోగాలు అనేకమున్నాయి. నేను అవన్నీ డిస్క్రిప్షన్లో రాస్తాను వివరంగా. ఇది ఒక ఆయుర్వేదమైన మూలిక, ఆయుర్వేద సంబంధమైన మూలిక. ఎన్నో రకాల ఆయుర్వేద మందుల్లో దీన్ని వాడతారు. ఇది కొమ్మ ఇలా తుంచి భూమి మీద పడితే బతికిపోతుందండి. ఈ కొమ్మని భూమిలో మనం పాతి పెడితే చాలు, దీని గింజలు పూలు అన్నీ వస్తాయి. అయితే ఈ చెట్టుని ఇలా మనం భూమిలో పాతి పెడితే చెట్టు కింద పెరుగుతుంది. కొమ్మ పెడితే అంత తేలిగ్గా మనం ఇళ్లలో పెంచుకోవచ్చు. ఈ మూలికను తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా కూడా ఈ ఆకుతో కషాయాలు చేసుకుని తాగొచ్చు. కషాయం చేసుకుని తాగటం వల్ల చాలా ఉపశమనాలు జరుగుతాయి, జలుబు తగ్గుతుంది, గొంతులో ఉండే కఫం బయటకు వచ్చేస్తుంది, ఇంకా లివర్కి సంబంధించిన వ్యాధుల్ని తగ్గిస్తుంది. అది ఇది అని లేదండి. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ వావిలి చెట్టుని మనం మర్చిపోవడం చాలా తప్పు. కారణం ఏంటంటే మనము ఇది మందులుగా ఆయుర్వేదం కంపెనీలు అమ్మితే మనం తీసుకోవడానికి సిద్ధపడ్డాం. కానీ ఈ చెట్టుని మన ఇంట్లో ఏమాత్రం అవకాశం ఉన్నా పెంచుకుని ఈ చెట్టు యొక్క ఆకులతో, ఈ స్టెమ్తో, కొమ్మలతో ఉపయోగించుకుని చూడండి, మీకు బాగా ఇప్పుడు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఈ ఆకు ఇలాగుంటుంది. ఇది ఈ ఆకు ఇలాగ ఉండడం వల్ల ఈ ఆకుల్ని తీసుకుని మనము కషాయం చేసుకుని తాగొచ్చండి. ఈ కొమ్మలు కూడా ఉపయోగపడతాయి, ఈ స్టెమ్ కూడా. దీనిలో అన్ని రకాల ఈ పూలు, కాయలు, ఈ చెట్టుకు పూలు లేవండి. యాక్చువల్గా పూల నుంచి కూడా మనం ఔషధం తయారు చేస్తారు. ఇది ఏ రకంగా చూసినా కూడా మనం ఇళ్లలో పెంచుకోతగిన ఒక అద్భుతమైన ఆయుర్వేదపు మొక్క. మనకి ఎన్నో హెర్బ్స్ ఉన్నాయి, ఇలా తెలుసుకోకుండా మనం వదిలేసినవి. మీరు ప్రయత్నించండి, ఇలాంటి చెట్టును తెచ్చి మీ ఇంట్లో నాటుకోండి. దీనివల్ల మీకు వచ్చే ఉపయోగాలు అనేకంగా ఉంటాయి.
ఈ మొత్తం వివరాలన్నీ చెప్తూ పోతే చాలా పెద్దదవుతుంది కాబట్టి వివరాలు మీకు దీంట్లో రాస్తానండి, కింద డిస్క్రిప్షన్లో రాస్తాను. దయచేసి అది చదివి దీని ఉపయోగాలు తెలుసుకోండి. ఈ చెట్టును గుర్తించటం మాత్రం ఇలాగా తేలికగా గుర్తించవచ్చు. మంచిగా ఇలాగా ఈ రకమైన ఆకులతో ఉంటుంది. సంస్కృతంలో దీన్ని మరొకసారి చెప్తున్నాను, సింధువార అంటారు. వైటెక్స్ నుగుండే అది సైంటిఫిక్ నేమ్ అండి. వావిలి ఆకులు, వావిలి చెట్టు అనేది తెలుగు. హిందీలో Nirgundi అంటారు, Nirgundi అంటారు హిందీలో. Nirgundi అనేది ఒక ఆయుర్వేదం మందు, హిందీ పేరు అది. సో మీరు ఈ చెట్టుని చూపించటం నాకు ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే నేను మూలికల్ని సేకరించటంలో, మా ఇంట్లో పెంచుకోవటంలో నాకు చాలా ఆనందం ఉంది. ప్రకృతితో దగ్గరగా ఉండడమే మనకు కావాల్సిన ముఖ్యమైన ఆలోచన, ప్రస్తుతం మనం చేయదగిన ఆలోచన. ఇలాగా ఇప్పుడు మనం దీన్ని ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, మనం ఖచ్చితంగా దీనికి ఎరువులు వేయం. మనం అన్ని ఎరువులు వేసిన పదార్థాలు తింటున్నాం, మందులు కొట్టిన పదార్థాలు తింటున్నాం. ఇలాంటివి ఆహారము ఇది కొంచెం ఒగరుగా ఉంటుంది తినటానికి. ఆ ఒగరుగా ఉన్నందువల్ల తినలేము. కాకపోతే కషాయం చేసుకుని సులభంగా తాగొచ్చు. Thank you very much sir. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ చూసి దీని లాభాలు తెలుసుకోండి. Thank you very much.